నిరుద్యోగుల గోడు పట్టని ఏపీపీఎస్సీ 890 పోస్టులకు పరీక్షల షెడ్యూల్ విడుదలలో జాప్యం. డిగ్రీ, జూనియర్, పాలిటెక్నిక్ లెక్చరర్ ఫలితాల విడుదలలోనూ ఆలస్యమే. పీసీబీలో 18 పోస్టుల భర్తీకి ప్రభుత్వం అనుమతించిన ప్రకటన ఇవ్వని వైనం. సో ఎలా పరీక్షల నిర్వహణలో ఉద్యోగ ప్రకటనలో ఏపీపీఎస్సీ పబ్లిక్ సర్వీస్ కమిషన్ ఏదైతే ఉందో అంతులేని జాప్యం చేస్తుంది. పోస్టుల భర్తీకి ప్రభుత్వం అనుమతించినా కూడా ప్రకటనలు విడుదల చేయట్లేదు. కొన్నింటికి నోటిఫికేషన్ ఇచ్చినా పరీక్షల షెడ్యూల్ ఇవ్వకుండా జాప్యం చేస్తూనే విమర్శలు వస్తున్నాయి. దీంతో నిరుద్యోగులకు ఎదురుచూపులు తప్పడం లేదు. న్యాయ వివాదాలు లేని వాటి విషయంలో కూడా ఆలస్యం <coughs> కొనసాగుతుంది. సో ఏపీపీఎస్సీ చైర్మన్ వద్ద భర్తీ చేసిన పోస్టులు ఎక్కువగా పెండింగ్లో ఉంటే కొత్త ప్రకటనలు విడుదల కష్టంగా మారుతుంది. ఇప్పటికే కోర్టు కేసులో గ్రూప్ 1, గ్రూప్ 2 ఫలితాలు పెండింగ్లో పడ్డాయి. 890 పోస్టుల భర్తీకి ఎదురుచూపులు అయితే చూస్తున్నారు. ఏపీఎస్సీ ఇటీవల 890 పోస్టుల భర్తీకి 21 నోటిఫికేషన్లు విడుదల చేసింది. ఈ ఏడాది జూలై నుంచి సెప్టెంబర్ వరకు ప్రకటనలు వచ్చింది. వీటిలో అటవీశాఖ బీట్ అధికారులు, సహాయ బీట్ అధికారులు, సెక్షన్ అధికారులు ఉన్నారన్నమాట. 19 నోటిఫికేషన్ సంబంధించి 99 పోస్టులు ఉన్నాయి. అన్ని పోస్టులను అక్టోబర్ 29 లోపే దరఖాస్తు స్వీకరించింది. దేవాదాయ శాఖలో ఈవో పోస్టులకు ఆగస్టులో నోటిఫికేషన్ అయితే ఇచ్చారు. పరీక్షలు పెట్టలేదు. పోటీ పరీక్షలు రాసే అభ్యర్థులు 2-3 పోస్టులకు పరీక్ష రాసేందుకు సిద్ధమవుతున్నారు. ఇక లెక్చరర్ పోస్టుల ఫలితాలు ఎప్పుడు? <clears throat> Degree, junior, polytechnic లెక్చరర్ల పోస్టులకు పరీక్షలు నిర్వహించారు. వీటికి ఫలితాలు ఇవ్వలేదు. పాలిటెక్నిక్ లెక్చరర్లకు 99, జూనియర్ లెక్చరర్ 47, డిగ్రీ లెక్చరర్ 290 పోస్టులకు జూలై 15 నుంచి 23 వరకు పరీక్షలు నిర్వహించారు. పరీక్షలు పూర్తయి 3 నెలలైన ఫలితాల కోసం ఎదురుచూపులు తప్పట్లేదు. ప్రకటనలోను కూడా అదే దుస్థితి అనమాట. కాలుష్య నియంత్రణ మండలిలో 18 పోస్టులను ఏపీపీఎస్సీ ద్వారా భర్తీ అనుమతినిస్తూ ఆర్థిక శాఖ అక్టోబర్ 1 ఉత్తర్వులు ఇచ్చింది. ఈ ఉత్తర్వులు వచ్చి 45 రోజులు గడిచినా ఇంతవరకు ప్రకటన అయితే రాలేదు. పీసీబీలో 18 అనలిస్ట్ గ్రేడ్ 2 పోస్టుల భర్తీకి ప్రభుత్వం అనుమతి చేసింది. వీటిని భర్తీ చేయడంలో ఏపీపీఎస్సీ జాప్యం జరుగుతుంది, విమర్శలు వస్తున్నాయి. ఈ పోస్టుల పూర్తి వివరాలను సైతం పీసీబీ నుంచి ఇప్పటివరకు తీసుకోలేదని తెలుస్తుంది. సో ఏదేమైనా రాష్ట్రంలో నిరుద్యోగులు అయితే మరీ దారుణంగా గురవుతున్నారన్నమాట. ప్రభుత్వం కూడా అనుమతి ఇచ్చినా కూడా ఏపీపీఎస్సీ అయితే ఇవ్వట్లేదు. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.